Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నేడు వరంగల్ జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా సెల్ఫ్ డిఫెన్స్ రాణి రుద్రమదేవి ఆత్మరక్షణ కరాటీ ప్రోగ్రాంకు అటవీ శాఖ మరియు దేవాదాయ శాఖ రాష్ట్ర మంత్రివర్యులు కొండా సురేఖ కరాటీ ప్రోగ్రాం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి వరంగల్ కలెక్టర్, డీఈఓ, ఎంఈఓలు మరియు senior karate masters Kishore, Chandrasekhar, Dhanraj, Srinubabu, Ravi, D Kumar, Kumar Yadav, Paramesh తదితరులు కరాటీ మాస్టర్లు పాల్గొన్నారు.
Okay. Ready? 3, 7, 3, go! Rock! Set! Go! Go! Okay, then barai.
6, 9, 7, 9, 1, 6, 4. Start. Thank you, Marshal. Thank you, thank you. After a long time, we want to do here, Marshal. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు సమీరా. అందరికీ నమస్కారం. నా పేరు చరణశ్రీ. నేను ఝాన్సీ లక్ష్మీబాయి స్నేహ క్లబ్ ఫస్ట్ లీడర్.
So we have to maintain good and clean environment around us. And thank you for giving this golden opportunity.
సలహాలు ఇచ్చారు. ఎందుకంటే 10th కాగానే అమ్మాయికి ఇష్టం లేకపోయినా కూడా తల్లిదండ్రులు పెళ్లి చేస్తా ఉంటారు. చేసినప్పుడు అమ్మాయికి చదువుకోవాలని ఉంటుంది. అటువంటప్పుడు మీరు నిర్భయంగా స్నేహ వాళ్ళని కాంటాక్ట్ అయితే అప్పుడు తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి వాళ్ళు మరి కౌన్సిలింగ్ ఇచ్చి మీరు చదువుకునే విధంగా వాళ్ళు సహకరించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజు చదువు లేకపోతే మనం ఏమీ చేయడానికి లేదు. ఈ రోజు పెళ్లి చేసి తల్లి వాళ్ళు అత్తగారింటికి పంపినా కూడా భర్త మంచోడు ఉంటాడో లేడో తెలీదు, అత్తమామ మంచోళ్ళు ఉంటారో తెలియదు లేదు. ఒకవేళ అత్తమామ మంచోళ్ళు ఉన్నా కూడా భర్త మంచోడు కాకపోతే నువ్వు ఆ బాధలు కష్టాలు పడలేక ఒకవేళ భర్తతో ఉండలేను అనుకున్నప్పుడు నువ్వు బయటికి రావాల్సి వస్తుంది. అప్పటికి నీకు ఒకరో ఇద్దరు పిల్లలు పుడతారు. అప్పుడు పుట్టినప్పుడు నువ్వు బయటికి వస్తే నువ్వు ఎలా బతుకుతావు, నీ పిల్లల్ని ఎలా పోషించుకుంటావు? తల్లిదండ్రులు అంటే ఒకవేళ నీ మీద ప్రేమ ఉంటే వాళ్ళు బతుకున్నంత కాలం వాళ్ళే వాళ్ళు చూసుకుంటారు. ఒకవేళ తల్లి తండ్రి చనిపోయిన తర్వాత నీ బతికేంటి? అందుకని నువ్వు ఒక ఆర్థికంగా నువ్వు నీ కాళ్ళ మీద నిలదొక్కున్నప్పుడే, నీకు ఒక ఇండిపెండెన్స్ అనేది ఉన్నప్పుడే నువ్వు ఏదైనా కూడా చేయగలుగుతావు, నీ మీద నీకు నమ్మకం ఉంటుంది. కాబట్టి దాంతో చదువు ఎంత ముఖ్యమో చదువుతో పాటు ఇలాంటి కరాటే యాక్టివిటీస్ నేర్చుకోవడం కూడా అంతే ముఖ్యం. దానివల్ల ఎక్కడికి వెళ్ళినా కూడా నీ కాన్ఫిడెన్స్ లెవెల్స్, కాంపిటేటివ్ లెవెల్స్ ఇవన్నీ కూడా పెరుగుతాయి. దాంతో శరీరం యొక్క దారుఢ్యము, ఆరోగ్యము ఎలాగా ఉండాలి, ఆరోగ్యాన్ని ఎలా రక్షించుకోవాలి అనేది కూడా మీకు తెలుస్తుంది. కాబట్టి తప్పనిసరిగా పిల్లలందరూ కూడా ఈ శిక్షణ అనేది నేర్చుకోండి, మిమ్మల్ని మీరు రక్షించుకోండి. సమాజంలో జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు తగ్గాలంటే తప్పనిసరిగా ఈ ఆత్మరక్షణ అనేది కంపల్సరీ అవసరం. మరి సెంట్రల్ గవర్నమెంట్ ఈ స్కీమ్ చాలా మంచి ఆలోచనతో పెట్టింది కాబట్టి దీన్ని మనం అందరం కూడా ముందుకు నడిపించాల్సిన బాధ్యత ఉంది. మరి కలెక్టర్ గారు కూడా చాలా ఇంట్రెస్ట్ గా దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి వారు అన్ని స్కూల్స్ లోకి కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్లడానికి కృషి చేస్తా ఉన్నారు. కాబట్టి స్నేహ క్లబ్ వాళ్ళు కూడా మీరు చాలా మెచ్యూర్డ్ గా ఉన్నారు. ఇదే మెచ్యూరిటీ మిగతా పిల్లల్లో కూడా తీసుకొచ్చి మరి భవిష్యత్తులో వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకునే విధంగా, ఎందుకంటే మన లైఫ్ మనం ఎలా ఉండాలి. గతంలో ఫస్ట్ లో ఏం చేసేవాళ్ళంటే మా జనరేషన్ అప్పుడు మేము 10th అయిపోయినాక ఏం చదవాలి అని పేరెంట్స్ అని నిర్ణయించేవాళ్ళు. అలా నన్ను ఇంటర్మీడియట్ సైన్స్ పంపించారు. మా పెద్దక్క సైన్స్ కి వెళ్ళిపోయింది, మా రెండో అక్క సైన్స్ కి వెళ్ళిపోయింది, నన్ను కూడా సైన్స్ బైపీసీ లో జాయిన్ చేశారు. నాకు బొమ్మలు వేయడం రాదు, డ్రాయింగ్ గీయడం రాదు, నాకు అసలు సైన్స్ అంటేనే ఇంట్రెస్ట్ లేదు. మా అక్కలతో రికార్డులు రాయించేదాన్ని, సబ్మిట్ చేసేదాన్ని. నేను అన్నాను నాకు నా వల్ల కాదు, డిగ్రీకి వచ్చినాక నేను అస్సలే బీఎస్సీకి వెళ్ళనని చెప్పి మాట్లాడాను. కానీ నా దురదృష్టం కొద్దీ బిఏ ఉంది. నాకు బిఏ అంటే నాకు ఇవి అసలు గుర్తుండవు, ఏవి హిస్టరీలో ఇయర్స్ గుర్తుండవు, మరి మ్యాప్ లో మార్కింగ్ గుర్తుండదు, ఎక్కడెక్కడ ఏ స్టేట్ ఉంటుందని మార్కింగ్ నాకు గుర్తుండదు, ఇవన్నీ రావు. నాకు ఇదంతా వద్దు, నేను బీకామ్ అయితే నేను చదువుతా, లేకపోతే చదువా అని చెప్పి నేను నా ఇష్ట ప్రకారము ఆ రోజు ఎల్బీ కాలేజ్ లో, అంటే ఉమెన్స్ కాలేజ్ లో లేదు, పింగిల్ ఉమెన్స్ కాలేజ్ లో బీకామ్ అప్పుడు లేదు. అది దానివల్ల నేను ఎల్బీ కాలేజ్కి వచ్చి బీకామ్ చదివిన కాబట్టి నేను డిగ్రీ కంప్లీట్ చేసిన. అదే బీఎస్సీలో వాళ్ళు బలవంతంగా జాయిన్ చేస్తుంటే నేను పాస్ అయ్యేదాన్ని, ఫెయిల్ అయ్యేదాన్ని నాకు తెలియదు. అందుకని మనము ఏది ఇంట్రెస్ట్ ఉంటే అదే చదవాలి. ఇంట్రెస్ట్ లేని దాంట్లో మనము
పెట్టాలి అంటే గవర్నమెంట్ మీద ఫైనాన్షియల్ బర్డన్ పడుతుంది. కాబట్టి మీరే పిల్లలు ఒక కమిటీ లాగా ఏర్పాటు చేసుకొని వాష్రూమ్స్ నీట్ గా ఉండేటట్టుగా చూసుకోవాల్సిన బాధ్యత గర్ల్స్ వాళ్ళు గర్ల్స్, బాయ్స్ వాళ్ళు బాయ్స్ తీసుకోవాలి. ఓకే, ఈ ట్రైనింగ్ కూడా తీసుకొని మీరు ముందుండి నడిపించాలి. ఓకే, మేమైతే మహిళా సంఘాలకైతే అప్పచెప్తున్నాము. ఒకవేళ ఎక్కడైనా అది జరగని ప్లేస్ ఉంటే మీరే రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యి, ఎందుకంటే హెల్దీనెస్ కోసం, మనం హైజెనిక్ గా ఉండడం కోసం మన స్కూళ్ళను మనమే, మాకు స్కూల్లో ఏమన్నదంటే ఒక గంట కొట్టేవాళ్ళు, గంట కొట్టి ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు సమయం ఇచ్చేవాళ్ళు. ఆ సమయం లోపల మేము గ్రౌండ్ అంతా ఉరుకుతా ఉండేవాళ్ళం. ఏంటి అంటే ఎక్కడ చెత్త ఉన్నా కూడా ఏరి తీసుకొచ్చి బాస్కెట్ లో వేసేసేయాలి. దాంతో ఏమవుతుందంటే ఎవరు మనకు స్వీపర్ అవసరం లేదు. క్లీన్ పేపర్లు చెత్త చెదారం ఏమైనా ఉంటే ఒక 5 minutes 10 minutes లో మొత్తం స్కూల్ అంతా పిల్లలందరూ పరిగెత్తారనుకోండి, ఎంతసేపట్లో అయిపోతుంది? ఒక నిమిషంలో అయిపోతుందా? మరి అది మనం అలా పేపర్ వేసేసుకుంటే వెళ్ళిపోతాము. అది మనం మనమే డర్టీ చేసుకుంటాము, అది కరెక్ట్ కాదు కదా. కానీ కాబట్టి డస్ట్ బిన్స్ కూడా మీరు స్కూల్లో మధ్యలో ఎక్కడన్నామా డస్ట్ బిన్స్, క్లోజ్డ్ డస్ట్ బిన్స్ పెట్టండి. ప్రతి స్కూల్లో కూడా ఇది ఒకటి కంపల్సరీ పెట్టండి. ప్రతి డే ఒక 5 minutes ఒక బెల్ కొట్టంగానే పిల్లలు వెళ్ళాలి, ఎక్కడ ఏ చెత్త ఉన్నా కూడా తీసుకొచ్చి అక్కడ వేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ వాష్ చేసుకోవాలి. దానివల్ల నీట్నెస్ అనేది ఉంటుంది. మొక్కలకు నీళ్లు పోసేది కూడా మీరే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఇట్లా కమిటీస్ వేయండి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క కమిటీస్. DO గారు ఉన్నారు కదా ఇక్కడ, వీటన్నిటికీ కూడా ప్లాన్ చేసి మీరు ఆ విధంగా అందరికీ కూడా సర్క్యులర్ జారీ చేసి అదే పద్ధతులు నడిపించే కార్యక్రమం చేయండి. మన ఇల్లు అనుకోవాలి, మన స్కూల్ అంటే మన ఇల్లు. Okay, thank you, congratulation.
ధన్యవాదాలు మేడం. మన పాఠశాల మన వరంగల్ ఏ విధంగా స్వచ్ఛంగా ఉండాలో ఇన్స్ట్రక్షన్ చేసిన వారికి మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే
ICT security and protection CCTV showroom. మా వద్ద CCTV camera, solar camera, intercom systems, IP camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell 7288988999, cell 9121426928. Marasa complex near CMD news office, opposite Tulasi hotel, trunk road, Kavali.